మహాకుంభమేళాలో అఖండ 2 తాండవం. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమమైన మహాకుంభమేళాలో అఖండ 2 తాండవం కొత్త షెడ్యూల్ చిత్రీకరణను ప్రారంభించారు. బాలకృష్ణ కథానాయకుడిగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రమిది. ఇదే కలయికలో వచ్చిన అఖండకి కొనసాగింపుగా రూపొందుతున్న చిత్రమిది. 14 రీల్స్ ప్లస్ పతాకంపై రామ్ ఆచంట, గోపి ఆచంట సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఎం. తేజస్విని నందమూరి సమర్పకులు. సంచలన విజయం సాధించిన అఖండకి ధీటుగా భారీ హంగులతో ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో సోమవారం ఆరంభమైన మహా కుంభమేళాలో కీలక సన్నివేశాన్ని తెరకెక్కిస్తున్నట్లు సినీ వర్గాలు తెలిపాయి. బాలకృష్ణ, బోయపాటి శ్రీనుల కలయికలో రూపొందుతున్న నాలుగో చిత్రమిది. యాక్షన్, బలమైన డ్రామా మేళవింపుగా చిత్రాన్ని తీర్చిదిద్దుతున్నారు దర్శకుడు. అంచనాలకు తగ్గట్లుగానే ఉంటుందని చిత్ర వర్గాలు స్పష్టం చేశాయి. దసరా సందర్భంగా సెప్టెంబర్ 25న ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ చిత్రానికి సంగీతం తమన్, ఛాయాగ్రహణం రాంప్రసాద్, సంతోష్ డి డికాకే, కళ ఏఎస్ ప్రకాశ్, కూర్పు తమ్మిరాజు.